Hi viewers, నేను Sahasra, welcome to our channel. So Rajamouli cinema తీశారంటే దాదాపుగా చాలా ఏళ్ళు ఆ సినిమా మీదనే వర్క్ చేయాల్సి వస్తుంది, ఆర్టిస్టులు కానీ టీం కానీ మొత్తం కానీ. అట్లా చాలా ఇయర్స్కి ఒక్కొక్క సినిమా అయితే రాజమౌళి గారు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు ట్రిపుల్ ఆర్ తర్వాత రాజమౌళి నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటా అని ఎదురు చూస్తున్న తరుణంలో మహేష్ బాబుతో సినిమా వెళ్తుంది సెట్స్ పైన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ సినిమా ఇప్పటికే చాలా రోజుల నుంచి నడుస్తూ ఉంది. మరి దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అంతా కూడా ఇవాళ మనతో పాటు ప్రముఖ ఫిల్మ్ క్రిటిక్ హేమసుందర్ గారు ఉన్నారు. ఆయన అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
రాజమౌళి గారు సినిమా తీయడానికి చాలా టైం టేకింగ్ తీసుకుంటారు, but end of the day cinema output వచ్చిన తర్వాత మంచి రిజల్ట్సే వస్తుంది. అయితే రాజమౌళి అదేవిధంగా మహేష్ బాబు కాంబినేషన్లో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రేక్షకులకి ఈ కాంబినేషన్ ఎప్పుడు వస్తుంది, సెట్స్ మేక్ ఎప్పుడు వెళ్తుంది, రిలీజ్ ఎప్పుడు అవుతుందని ఎగ్జైట్గా ఎదురు చూస్తున్నారు. సో మరి ఈ సినిమాకి అప్డేట్స్ ఎలా ఉన్నాయంటారు?
అంటే టైం దాదాపు దగ్గర పడినట్టే. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయ్యింది. ముఖ్యంగా ఏంటంటే కథ కుదరాలనుకున్నారు. కథ విషయంలో బాగా కసరత్తులు చేసుకుంటూ వెళ్ళారు. వాళ్ళు నచ్చల కాంప్రమైజ్ అవ్వాల, కథ కోసమే ఇంత టైం పట్టింది అనుకోవాలి. అలాగే మహేష్ బాబు విదేశాలకు వెళ్ళి నిన్ననే ఆ ఫ్లైట్లో లుక్, కొత్త లుక్ బయటకు వచ్చింది. ఆ గడ్డంతో ఉన్న లుక్ కనిపిస్తుంది. మహేష్ బాబు లుక్ ఎలాగే ఉండొచ్చు అనేది ఒక ఊహాగానాలకి తెరబడిపోయింది. ఎలా ఉంటాడు ఎలా ఉంటాడు అనుకుంటే ఇది లుక్ కంటిన్యూ అవుతుందా లేకపోతే దీన్ని మోడిఫై చేస్తారనేది అదొక సమాచారం. అయితే రేపు ఆగస్టు తొమ్మిదో తారీఖున మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా అప్డేట్స్ ఉండొచ్చు అని, లేదా ఇంకా ముందే ప్రెస్ మీట్ పెట్టి, రాజమౌళికి అలవాటు ఏంటంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ సినిమా లైన్ చెప్తారు. ఆ లైన్ చెప్పేసి అందులో ఉన్న ఆర్టిస్టులు కానీ లేదా రిలీజ్ డేట్ కూడా ముందే చెప్పడం ఆయనకు అలవాటు కాబట్టి దానికోసం వెయిట్ చేస్తున్నారు. అఫీషియల్ అనౌన్స్మెంట్ కోసం ఎదురు ఎదురు చూస్తున్నారు.
సో మీరు అనుకున్న ప్రకారం, అంటే మీరనే కాదు ప్రజలు అనుకున్న ప్రకారం ఒక నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ట్వంటీ ఫైవ్కి ఎట్లా రిలీజ్ అవుతుంది? ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ అవుతుంది. ట్వంటీ సిక్స్ అని వాళ్ళు అనౌన్స్ చేస్తారు. అంటే ఆరు నెలలు షూటింగ్ పార్టీకి కంప్లీట్ చేస్తారు. అంటే ఇండియానా జోన్స్ తరహాలో, హాలీవుడ్ సినిమా ఇండియానా జోన్స్ తరహాలో ఉంటుంది, దక్షిణాఫ్రికా నేపథ్యంలో అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఒక సాహస యాత్రికుడిగా, అంటే ప్రపంచాన్ని చుట్టే సాహస యాత్రికుడిగా మహేష్ బాబు పాత్ర ఉంటుంది అని చెప్తున్నారు. అయితే ఇక్కడ మహేష్ బాబు పాత్ర ఒకటి పా ఒక పాత్ర లేదా ద్విపాత్రాభినయం అనేది కొంత ఫీలర్స్ వస్తున్నాయి. రెండు పాత్రల్లో కనిపిస్తాడు మహేష్ బాబు, ఒకటే పాత్ర కాదు అని చెప్పి అంటున్నారు. అలాగే విలన్గా పృథ్వీరాజ్ సుకుమారన్ ఉంటాడని ఒక టాక్ ఉంది. అంటే పృథ్వీరాజ్ సుకుమారన్తో ఆగిపోతారా లేకపోతే ఇంకా ఎవరెవరు ఉంటారు? ఎందుకంటే ఒక pan India cinema, pan world cinema అన్నప్పుడు హాలీవుడ్ స్టార్స్, అట్లాగే ఐర్లాండ్ నుంచి ఒక ఆవిడ పేరు కానీ ఇట్లా రకరకాల పేర్లు అయితే బయటకు వస్తున్నాయి. హాలీవుడ్ నటీమణులు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే బాలీవుడ్ నుంచి కొందరు ఉండే అవకాశం ఉంది. తమిళ ఇండస్ట్రీ నుంచి కూడా ఉండే అవకాశం ఉంది, పాన్ ఇండియా సినిమా అంటున్నారు కాబట్టి. ఇంకొకటి ఏంటంటే డైలాగ్ మాడ్యులేషన్ సంబంధించి ఒక నాజర్ని, నాజర్కి ఏంటంటే డైలాగు డిక్షన్ విషయంలో కొంత నాలెడ్జ్ ఉంది కాబట్టి ఆయనకి ఒక మెంటార్గా తీసుకుని డైలాగ్ మహేష్ బాబు డైలాగ్స్ డెలివరీలో కానీ లేకపోతే ఇతర పాత్రల విషయంలో కానీ డైలాగ్స్ విషయంలో కొంత శిక్షణ ఇస్తున్నట్టుగా వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. అంటే వర్క్షాప్స్ నిర్వహించడం యాక్టింగ్ పరంగా కానీ, అంటే వర్క్షాప్స్ నిర్వహించిన తర్వాతే సెట్స్ మీదకి వెళ్దాం అనే ప్లాన్లో ఉన్నారు. ఒక మంచి సంప్రదాయం ఇది. అప్పటికప్పుడు వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయి ఆ ప్రయత్నం చేసుకోవడం కన్నా వర్క్షాప్స్ నిర్వహిస్తే ఏమవుతుందంటే షూటింగ్ వేస్ట్ కాదు, షూటింగ్ డేస్ వేస్ట్ కాదు, మనీ వేస్ట్ కాదు, చాలా విషయాల్లో కలిసి వస్తుంది వర్క్షాప్స్ ఉండటం వల్ల. కాబట్టి వర్క్షాప్స్ పెట్టుకుని వాళ్ళు సెట్స్ మీదకి వెళ్ళే ఆ ప్లాన్లో రాజమౌళి అయితే ఉన్నాడు. దీనికి సంబంధించి మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది.
అయితే ఇప్పుడు డ్యూయల్ రోల్లో మహేష్ బాబు వస్తున్నాడు అంటున్నారు కాబట్టి, సో ఒకటి ట్రావెలర్ అని అన్నారు, వరల్డ్ టూర్ ట్రావెలర్ అని చెప్పేసి అని అంటున్నారు. మరి ఇంకొక పాత్ర ఏవైతే ఉండొచ్చు అంటారు?
అవేమీ రివీల్ చేయలే. రాజమౌళికి ఏంటంటే అలవాటు, ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత చెప్తారు. అంటే మనకి ఎప్పుడో సినిమా ఎప్పుడో వస్తుంది కాబట్టి ఈ సినిమా ఈ జానర్లో ఉంటుంది అని చెప్పడం అలవాటు రాజమౌళి మొదటి నుంచి అలవాటే. కాబట్టి ఆ విషయాన్నే అఫీషియల్గా ప్రకటిస్తారు. దుర్గార్ట్స్ బ్యానరు ఎప్పటి నుంచో చాలా సినిమాలకు దూరంగా ఉంది కొంతకాలంగా. మంచి మంచి సినిమాలు చేశారు ఆ బ్యానర్లో. క్షణ క్షణం కానీ సంతోషం కానీ ఇలా సినిమాలు చేసుకుంటే దుర్గార్ట్స్కి ఒక ప్రత్యేకత ఉంది. వాళ్ళకి ఎప్పుడో కమిట్మెంట్ ఇది, గతంలో ఎప్పుడో జరిగిన కమిట్మెంట్ రాజమౌళితో, దాని ప్రకారం ఆయన చేస్తున్నారు. మరి ఈ సినిమాకి ఇంకా బాలీవుడ్ నుంచి కొంత ప్రొడ్యూసర్లు యాడ్ అవ్వచ్చు, ఎందుకంటే పెద్ద బడ్జెట్తో చేస్తున్నారు కాబట్టి. పేరు ప్రొడ్యూసర్గా ఉన్నా కానీ ఇంకా ఇతరత్ర రాజమౌళి కూడా వన్ ఆఫ్ the partners కావచ్చు.
ఎంత బడ్జెట్ అనుకుంటున్నారండి?
అది వెయ్యి కోట్లు అంటున్నారు ఈ బడ్జెట్. వెయ్యి కోట్ల బడ్జెట్ అంటే ఆ సినిమాని ఏ స్థాయిలో తీసుకెళ్లాలో ఆ స్థాయిలో తీసుకెళ్ళకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, ఆ వసూళ్ళు రాబట్టాలి. కాబట్టి సబ్జెక్టే అలాంటి సబ్జెక్ట్ ఎంచుకుంటున్నారు, హాలీవుడ్ తరహా సబ్జెక్టే. మన కలికి ఎలా వరల్డ్ని ఆకర్షిస్తుందో రాజమౌళి నెక్స్ట్ సినిమా ఆ ఆ స్థాయిలో లేకపోతే డిసప్పాయింట్ అవుతారు. ముందుకెళ్ళాలి కానీ వెనక్కి రాకూడదు. ట్రిపుల్ ఆర్ చేసిన వ్యక్తి, బాహుబలి చేసిన వ్యక్తి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి సింహాద్రిలాగా సినిమా చేసుకుంటూ వెళ్తే వర్కౌట్ అవ్వదు. పైగా మార్కెట్ మీద పట్టు దొరికింది రాజమౌళికి. అంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో సినిమాని ఎలా తీసుకెళ్ళవచ్చు అనేది దొరికింది. అలాగే ఆస్కార్ దానికి వెళ్ళి అవార్డు కూడా సంపా ఆస్కారు అవార్డు కూడా సాధించుకోగలిగారు ఆ పాటకి, నాటు నాటు పాటకి. కాబట్టి ఆ టెక్నిక్స్ అన్ని రాజమౌళి తెలిసినాయి కాబట్టి జేమ్స్ కెమెరాన్ లాంటి వాళ్ళు కూడా రాజమౌళిని కలుసుకుని ప్రశంసించారంటే అతను ఏ స్థాయిలో తన విజన్ ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకని ఆ ప్రకారమే ఈ సినిమాని తీసుకెళ్లే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. విధంగా చెప్పాలంటే ఈ సినిమా వల్ల రాజమౌళికి ఎట్టకు రావాల్సిన పేరు వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఏంటంటే దుర్గార్ట్స్ బ్యానర్కి కేఎల్ నారాయణ గారికి, ఎస్ గోపాల్ రెడ్డి గారికి వాళ్ళకి మంచి పేరు వచ్చే అవకాశం ఉంది ఈ ప్రాజెక్ట్ వల్ల. అంటే మన ప్రతిష్టాత్మకమైన చిత్రంగా చెప్పొచ్చు వాళ్ళ బ్యానర్కి. బ్యానర్ వాల్యూ కూడా చాలా ఇంపార్టెంట్ పెరిగినట్టే కదా.
పైగా మహేష్ బాబుకి గత కొన్ని రోజుల నుంచి అంత బ్లాక్ బస్టర్ సినిమాలు ఏవీ లేవు. మరి ఈ సినిమా తర్వాత ఒక పాన్ ఇండియా లెవెల్లో ఆయన అవకాశం ఉంది.
మళ్ళీ అవును, మహేష్ బాబు ఇప్పటికల్లా ఏంటంటే మీరు అన్నట్టుగా ఇప్పుడు గుంటూరు కారం కానీ గుంటూరు కారం వరకు కూడా ఆయన రేంజ్ ఇక్కడే. గతంలో టక్కర్ దొంగ అని చేసినా కానీ అది వర్కౌట్ అవ్వాల. ఆ టక్కర్ దొంగ వర్కౌట్ అయ్యి ఉంటే అది వేరుగా ఉండేదేమో. కాబట్టి మహేష్ బాబుకి మొట్టమొదటి పాన్ ఇండియా సినిమా. అలాగే వైజయంతి మూవీస్కి కలికి ఎలా పేరు తెచ్చిపెట్టిందో రాజమౌళి సినిమా ఈ దుర్గార్ట్స్ బ్యానర్ కూడా అంత పేరు తెచ్చిపెట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి మహేష్ బాబు కూడా వేరే కమిట్మెంట్ చెప్పి పెట్టుకోవాలి. ఒక మంచి సినిమా చేస్తే గుర్తుండిపోతుంది కదా, అందుకోసమనే అతను కూడా పూర్తిగా దీనికి డేట్స్ కేటాయించడం కానీ వేరే సినిమాలు కమిట్ అవ్వకపోవడం కానీ జరిగింది.
పైగా ఇంకొకటి ట్రిపుల్ ఆర్ సినిమా నిజానికి ఒక ఆస్కార్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఈయన వచ్చే సినిమా మీద ఇంకెక్కువ భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. మరి ఆ భారీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతారంటారా మహేష్ బాబు కానీ రాజమౌళి గారు ఇవంతా?
రీచ్ తను ప్రూవ్ చేసుకోగలిగాడు కదా, తనేంటో ప్రూవ్ చేసుకోగలిగాడు. ఎక్కడ ఫెయిల్యూర్ లేదు కదా. వరుస పెట్టి అన్ని సక్సెస్లు ఇచ్చిన డైరెక్టర్ ఎవరైనా ఉన్నారంటే ఒక రాజమౌళి పేరు చెప్తారు ఎవరైనా. అన్ని సినిమాలో హిట్టే కదా. స్టూడెంట్ నెంబర్ వన్ దగ్గర మొదలు పెట్టుకుంటే మీరు డైరెక్టర్ నెంబర్ వన్ కూడా అయిపోయాడు ఆయన. కాబట్టి ఫెయిల్యూర్ అనేది లేదు. లేకపోతే ఇంకా బిజినెస్ పరంగా లోటు ఏముంది? సినిమా సినిమా స్టార్ట్ అవ్వగానే అసలు ముందే కమిట్మెంట్స్ వచ్చేస్తాయి. ఎక్కడ ఎంత బిజినెస్ చేయాలి, మార్కెటింగ్ స్ట్రాటజీ కూడా ఉంది. ఇవన్నీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అతను సక్సెస్ అవుతాడు. అలాగే మహేష్ బాబు కూడా మంచి సినిమా అవుతుంది.
సో ఇదండి మొత్తానికైతే మహేష్ బాబు రాజమౌళి సినిమా ఇంకా మన దగ్గరికి రావడానికి, అంటే థియేటర్స్లోకి రావడానికి కనీసం మూడేళ్ళు అయితే టైం పడుతుందని అంటున్నారు. బట్ ఈసారి పాన్ ఇండియా లెవెల్ కాదు కాదు మొత్తం పాన్ ఓవర్ లెవెల్లో సినిమా రాబోతుంది కాబట్టి భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మరి చూడాలి ఈ సినిమా ఏ రేంజ్లో హిట్ అవుతుంది అనేది. Thank you sir.